అందరికీ నమస్తే అండి. కిరణ్ వ్యవహారం మన అందరికీ తెలిసిందే. సో ఆ మాటల్ని ఎవరు కూడా సమర్థించలేదండి మొదటి నుంచి కూడా. ఆ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఆ వీడియో బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఎవరో సమర్థించాల, ఇలా మాట్లాడకూడదు, కుటుంబంలో ఉన్న మహిళల గురించి వాళ్ళ పిల్లల గురించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి అని అందరూ అలాగే అన్నాం. అయితే విచిత్రం ఏంటంటే గత ఐదేళ్ళు అమ్మనాబూతులు తిట్టి బ్రహ్మణి గారి పైన, భువనేశ్వరి గారి పైన ఫోటోలు మార్ఫింగ్ చేసి ఇష్టానుసారంగా బూతులు తిట్టి రెచ్చిపోయిన చాలామంది వ్యక్తులు కూడా నిన్నటి నుంచి ఉపదేశాలు కూడా మొదలెట్టారండి. ముఖ్యంగా వైసీపీ Paytm బ్యాచ్ మామూలుగా కాదు. ఇదే కిరణ్ కనుక వైసీపీలో ఉండి ఉంటే కనుక ఒక శాలువా కప్పి సన్మానం చేసి ఆ బోరుగడ్డ అనిల్ గారికి ఎలాగైతే ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ ఇచ్చారో, గన్మ్యాన్లు ఇచ్చారో అలా ఇచ్చి ఆఫీసులో కూర్చోబెట్టి ఒక పది మంది యూట్యూబ్ ఛానల్ని క్యూలో పంపించి ఇంకా నాలుగు బూతులు ఎక్కువ మాట్లాడిపించేస్తారు. ఇవే కాదా? మీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతమంది ఎన్ని రకాలుగా ఎన్ని బూతులు మాట్లాడారు మహిళల గురించి? వాళ్ళపైన ఏ రోజైనా యాక్షన్ తీసుకున్నారా? పోనీ ఎవడైనా బయటకు వచ్చి ఖండించాడా ఇది తప్పు అని చెప్పేసి అని? లేదు. ఎవరిపైన కేసులు పెట్టలా. తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి మన కార్యకర్త అయినా సరే అలా మాట్లాడకూడదు, మహిళల గురించి ఎవడు మాట్లాడినా తప్పు అని చెప్పేసి అని కేసులు పెట్టి అరెస్ట్ చేసి నిన్న మనం చూసాం కదా, మొగానికి మాస్క్ వేసి ప్రెస్ ముందు నుంచే పెట్టారు. సో ఆ వీడియో చూసిన తర్వాత నాకు కొద్దిగా బాధ కలిగింది. తర్వాత మా సాక్షిలో డిబేట్ పెట్టేశారు. వాళ్ళ ఒక ఉపదేశాలు, మామూలు ఉపదేశాలు కాదు, ఇది ప్రతి ఒక్కడు మాట్లాడేయడమే. గతంలో మీరు ఎలా ఇలాంటి వ్యక్తులపైన కిరణ్ మాట్లాడింది నూటికి నూరు శాతం తప్పు, మేము సమర్థించట్లా. కానీ మీరు మాట్లాడడానికి కూడా మీకు అర్హత ఉండాలి కదండి. ఈ విషయం పైన మీరు మాట్లాడడానికి కూడా ఒక అర్హత ఉండాలి మీకు. బోరుగడ్డ అనిల్ గారిని ఏ రోజైనా ఖండించారా? లేదు. ఆ వర్రా రవీందర్ రెడ్డిని ఏ రోజైనా ఖండించారా? లేదు. పోనీ ఏమైనా కేసులు పెట్టారా? స్వయంగా వంగలపూడి అనిత గారు స్వయంగా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి ఇగో ఈ పలానా వ్యక్తి పలానా వ్యక్తి ఇలా భారతీరెడ్డి పిఏ అని చెప్పుకుని తిరుగుతున్నాడు ఇక్కడ, అతని పైన యాక్షన్ తీసుకోండి అంటే మీ పార్టీ నుంచి ఎలాంటి స్పందన అయినా ఉందా? లేదు. స్పందన లేకుండా లేకపోగా ఇంకా ఎంకరేజ్ చేశారు. పది మంది యూట్యూబ్ ఛానల్స్ని పంపించి ఇంటర్వ్యూల పేరుతో నువ్వు ఇంకా బూతులు తిట్టి అని చెప్పేసి ఎంకరేజ్ చేశారు. ఒకరిని కాదు ఇద్దరిని కాదు కదా. పైగా ఎందుకు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్పడం? మీరు ఏ రోజు కూడా ఖండించలేదు కదా. పైగా మంత్రుల చేత ఖండించకపోగా కార్యకర్తలు అంటే పక్కన పెట్టండిలే, ఈ బోరుగడ్డ గడు, ఇప్పాల రవీందర్ రెడ్డి, లేదంటే వర్రా రవీందర్ రెడ్డి, వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే ఎమ్మెల్యేలు మంత్రుల చేత బూతులు తిట్టించిన వ్యక్తులు. ఏ వల్లభనేని మాటలు వంశీ మాట్లాడినప్పుడు ఎక్కడ పోయారు మీరు? అంత నాకు అర్థం కావట్లా. ఎవడో ఖండించలేదే, వాళ్ళు చెప్పిన ఉపన్యాసాలు కూడా ఎవడో చెప్పలేదే. అంటే అవకాశం దొరికింది కదా ఇంక మనం ఎక్కేద్దాంలే, ఛాన్స్ దొరికిందని చెప్పేసానా. సరే మనం ఖండించడానికైనా సరే మనకి ఒక ఇది ఉండాలండి.
గత ఐదేళ్ళు అందరినీ పెంచి పోషించేసి బూతులు తిట్టండి, ఇష్టానుసారంగా రెచ్చిపోండి అని చెప్పేసి అని ఇవాళ వచ్చి కిరణ్ మాట్లాడిన మాటలు పట్టుకొని ఇంకా మొత్తం అందరి పైన అదే రుద్దేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఏ రోజు మాట్లాడలేదే జగన్మోహన్ రెడ్డి భార్య గురించి కానీ లేదంటే ఆయన కూతురు గురించి కానీ ఏ రోజు వ్యక్తిగతంగా మేము విమర్శించింది ఏమీ లేదు. కిరణ్ మాట్లాడాడు, ఆ మాట్లాడిన మాటలు తప్పు, అందరం ఖండించాం దాన్ని. అందుకే కదా ఇవాళ లోపల ఉన్నది కదా, వదిలేలేదుగా మీలాగా. మనల్ని కాదు కదా తిట్టింది, వాళ్ళని కాదా అని చెప్పేసి అని మీరు చేసినట్టుగా వదిలేలేదుగా. అదే మీరైతే పెంచి పోషించేదారు. ఈరోజు వైసీపీలో ఉండుంటే కనుక కిరణ్ ఒక మంచి స్థాయికి వెళ్ళిపోతురేమో. మనోడు మాట్లాడిన మాటలకు మీరైతే ఫుల్ ఎంకరేజ్ చేస్తారన్నమాట. మీరు బ్రహ్మాండంగా తిట్టేయచ్చు, ఏం కాదు మేము చూసుకుంటాము, కావాలంటే నీకు ప్రభుత్వం తరఫున సెక్యూరిటీ ఇస్తాము, అకామిడేషన్ కల్పిస్తాము, నువ్వు రెచ్చిపో అని చెప్పేసి అని టచ్ కొట్టేస్తారు. వద్దు, ఈ ఉపన్యాసాలు వద్దు, అయ్యింది. మళ్ళీ మీరు బెదిరించేయడాలు ఇక్కడికి వచ్చేసి ఏమవుతుంది, ఈ అప్ప భయ డెలీలు వద్దనేది. ఒక వ్యక్తి తప్పు చేశాడు, తప్పును అందరూ ఖండించారు, ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంది. మళ్ళీ మీరు డిబేట్ పెట్టేసి సాక్షిలో మా కలజోడు ఒకడు, ఆ కాశ్మీర్ ఒకడు ఇయ్యలు ఉపదేశాలు ఇవ్వడం, ఆ కారుమూరి వెంకటరెడ్డి అయితే మా పేర్లన్నింటినీ కూడా ప్రస్తావించేసి మేము అందరూ హైదరాబాద్లో ఉండి పని చేస్తున్నాం అని చెప్పేసి ఆడు మాట్లాడడం. ఇలా మాట్లాడిన మాటలు ముఖ్యంగా మా కలజోడు ఆడు మాట్లాడిన మాటలు ఆడు తమ్మునిల్స్ కానీ డిబేట్ పెట్టినప్పుడు కానీ చూస్తే ఆశ్చర్యపోతారు. ఈ లీక్ గడి అలాగే జర్నలిస్ట్ అయ్యాడని చెప్పేసి అనిపిస్తుంది మాకు. ఎంత లేఖితనంతో ఇటు జర్నలిస్ట్ ఎలాగ అయ్యాడు అని చెప్పేసి నాకు ఈ రోజులకి అనిపిస్తుంది. ఆడు ఉపదా ఉపదేశాలు ఇచ్చాడు నన్నైతే. ఆ కాశ్మీర ప్రసాద్ గడు అయితే ఇంకాను ఆడి పేరు చెప్పుకొని పది మంది యూట్యూబ్ వాళ్ళు బతికేస్తారు, ఆడికి దిక్కు ముక్కు ఉండదు బొక్క. ఆడే పొద్దులైతే చంద్రబాబు నాయుడు గారి గురించి, ప్రభుత్వం గురించి, లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి వాడు వ్యతిరేకంగా నాలుగు యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని మాట్లాడకపోతే ఆడికే బతుకులేదు. ఆడి పేరు చెప్పుకుని పది మంది బతికేస్తున్నారట. నీ నీకే దిక్కు ముక్కు ఉండదు, నీకే పది పైసలు చిల్లర ఉండదు మన జేబులో కదా. మన కొంపలోంచి బయటికి రావాలంటే పది పైసలు చిల్లర ఉండదు మన దగ్గర. నీ పేర్లు చెప్పుకున్నాక పది మంది బతికేస్తున్నారా? చెప్పుకోవడానికి సిగ్గుండాలి, కాస్తైనా సరే అనిపించాలి మనకి. మీ కింద నలిపెట్టేసుకుని అందరికీ ఏలెత్తి చూపించకూడదు. సో చర్యలు తీసుకున్నప్పుడు మేము మనం సంతోషించి చర్యలు తీసుకున్నారు కదా, వదిలేయలేదు కదా మనలాగా అని చెప్పేసి మనం అనుకోవాలా. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఉపదేశాలు వాళ్ళలాగా వీళ్ళలాగా మన మీద ఏకంగా పది మంది బతికేస్తున్నారు, ఏంటి నీకు అంత సినిమా ఉందా? నువ్వు అంత పెద్ద ఫిగర్వా? నాకు అర్థం కావట్లా. నువ్వేనా స్టేట్ లెవెల్లో ఇది ఉన్న వ్యక్తివా? మనం బయటకు వస్తే మన ఇంటి పక్క ఎవరికో మనం తెలియదు. ఏదో నీ అదృష్టం బాగుండి సాక్షిలో పడ్డావు అంతే. వెళ్ళి నీ పేరు చెప్పుకుని పది మంది బతికేస్తారా? ఇక పది మంది యూట్యూబ్ ఛానల్లో మన పేరు చెప్పుకుని బతికేస్తున్నారండి. మన నైట్ డిబేట్ అయిపోగానే తెల్లారితే వీడియోలు వచ్చేస్తాయండి.
అరా నైట్ నువ్వు సంకనాగతాను కూర్చున్నావు డిబేట్లో, దేని గురించి కూర్చున్నావు? ప్రభుత్వం గురించి మాట్లాడడానికైనా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికైనా? నీకు తెల్లారులైతే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని విమర్శించకపోతే నీకు తెల్లారుతాయే, ఇంట్లో ముద్దట్టరు మనకి. ఇక నువ్వు కూడా ఇక్కడికి వచ్చి విమర్శించడమే. నువ్వు ఇలా మాట్లాడుకుంటా పోతే అందరూ కూడా మనం చేసేది అదే కదా, అందరూ అంతేనా? పైగా అతి డైలాగులు, పైగా అతి మాటలు. సో ఇది ఈ ఇష్యూని ఇక్కడతో వదిలితే మంచిది. ఇంకా లాగుతాము ఇంకా చేస్తాం అనుకుంటే గతంలో మీరు ఎంకరేజ్ చేసిన వ్యక్తులు ఉన్నారు, మీరు తిట్టించిన వ్యక్తులు ఉన్నారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలు మీరు ఏ విధంగా ప్రోత్సహించారు, మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆన్ చేశారు, వాళ్ళ వ్యక్తులు ఎవరో వాళ్ళందరూ మేము కూడా చూపించగలుగుతాం. సో ఈ అతి బలాపన మానేసి కాస్త తగ్గితే బాగుంటుంది.